యువత ఒక పని చేయాలని బలంగా అనుకుంటే చాలు, అది ఎంత కష్టమైన పని అయినా సరే చాలా సులువుగా చేసి విజయవంతం అవుతారు. అయితే అటువంటి పని గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మనం చూస్తుంది విజయనగరం జిల్లా శృంగవరపుకోట కందాల వీధి జూనియర్ బాలగణపతి యూత్. అయితే వీళ్ళు వినాయక నవరాత్రి సంబరాలు అయితే చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో పూజలతో పాటు అన్నదానానికి కూడా ప్లాన్ చేశారు. అయితే ప్రతి ఒక్కరు అన్నదానం అంటే అన్నం, సాంబార్ ఇవన్నీ పెడతారు. కానీ వీళ్ళు అన్నదానంతో పాటు టిఫిన్ కూడా దానం చేశారు. ఇది తెలుసుకున్న వేలాది మంది ప్రజానికం ఏదో సంబరంకు వచ్చినట్లుగా ఇక్కడ దృశ్యాలు చూస్తుంటే ఇక్కడ ఏదో తీర్థమో సంబరమో లేకపోతే ఏదో పండగలో జరుగుతున్నా అనిపించవచ్చు. కానీ ఇది ఒక మహా అన్నదాన కార్యక్రమం. అందులోనూ వెరైటీ అన్నదానం. అన్నం తిన్న వాళ్ళకి అన్నం, ఇడ్లీలు, ఉప్మాలు, దోశలు తిన్న వారికి దోశలు, ఇలా సుమారు ఒక 10,000 మందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కటి అన్నదాన కార్యక్రమాన్ని అయితే ఈ జూనియర్ బాలగణపతి యూత్ నిర్వహించింది. నిజంగా ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. 100 మందికో 1000 మందికో చేస్తేనే కాళ్ళు చేతులు రాలిపోతున్నాయి. అలాంటిది సుమారు 10,000 మందికి, అది కూడా దేవీబొమ్మ కూడలి నుంచి అలంకార్ రోడ్డు ఏకంగా నిజంగా వేలాది మందితో నిండిపోయింది. చాలామంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు చూసి ఇక్కడ ఏమైనా పండగ జరుగుతుందా అని చాలా ఆసక్తిగా చూశారు. లేదా ఏదైనా ఏటుగట్టు సంబరం లాంటి జరుగుతుందా అనుకున్నారు. కానీ ఇక్కడ జరుగుతున్న ఈ అన్నదానం చూసైతే నిజంగా వాళ్ళలో అయితే ఆశ్చర్యం కనిపించింది. ఈ యువత కూడా వేలాది మంది తరలి వస్తున్నా ఏ మాత్రం కూడా నిరుత్సాహపడకుండా వాళ్ళకు వడ్డిస్తూనే ఉన్నారు. టిఫిన్ కావాల్సిన వారికి టిఫిన్, అన్నం కావాల్సిన వారికి అన్నం, బిర్యానీ కావాల్సిన వారికి బిర్యానీ, ఇలా దగ్గర దగ్గర ఒక 10 రకాల వంటలు అయితే నిర్వహించారు. యువత మార్నింగ్ నుంచి వంటలు చేసే కార్యక్రమం అంటే ఉదయం 5 గంటల నుంచి రాత్రి సుమారు 11 గంటల వరకు ఏకధాటిగా 13 గంటలు కష్టపడి పనడం చూసి ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. శబాష్ యూత్, శబాష్.